కథ పేరు దీపస్థంభం. రచయిత శ్రీ MRVSathyanarayanaMurthy గారు. సుబ్రహ్మణ్యం స్వామికి దండం పెట్టుకుని యథాలాపంగా పక్కనున్న మండపం కేసి చూశాను. జనం రెండు వరుసలుగా కూర్చుని రాహుకేతు పూజ చేస్తున్నారు. పంతులుగారు మైక్లో పూజా విధానం చెబుతున్నారు. రాతి స్తంభానికి ఆనుకుని చిన్న స్టూల్మీద కూర్చుని ఉన్న స్త్రీమూర్తిని చూడగానే నా గుండె జల్లుమంది. అమెరికాలో ఉంటున్నావిడ ఇండియా ఎప్పుడొచ్చింది అని ఆలోచిస్తూ పరీక్షగా చూశాను. ముమ్మూర్తులా ఆవిడలాగే ఉన్న ఓ యువతి జాకెట్టు గుడ్డలమీద ఉంచిన రెండు పాము పడగలకు పూజ చేస్తోంది. తరువాతి బ్యాచ్లో పూజ చేయటం కోసం కొంతమంది మండపం చివర కూర్చుని ఉన్నారు. నేను నాలుగడుగులు వేసి వారి పక్కన కూర్చున్నాను. అరగంటకి పూజ అయింది. అందరూ లేచి స్వామివారి దర్శనానికి బయల్దేరారు. నేను గబగబా ఆవిడ వద్దకు వెళ్ళి, మధూ, ఎప్పుడొచ్చావిండియాకి అని అడిగాను. నన్ను అక్కడ చూసి ఆశ్చర్యపోయింది మధులత. బావున్నవా వసూ అని పలకరించి కూతుర్ని పరిచయం చేసింది. మా అమ్మాయి మధుమంజరి అని. ఆ అమ్మాయి చిన్నగా నవ్వింది. నేనూ నవ్వాను. వసూ, స్వామివారి దర్శనమయ్యాక మాట్లాడుకుందాము రా అని ముందుకు కదిలింది మధులత. నేను వాళ్ళిద్దరితో కలిసి శ్రీకాళహస్తీశ్వర స్వామిని, శ్రీ జ్ఞానప్రసూనాంబ అమ్మవారిని దర్శించుకున్నాను. గుడిబయటకు వచ్చి మండపం మెట్లమీద కూర్చున్నాము. నాకు చాలా ఆతృతగా ఉంది మధు గురించి తెలుసుకోవాలని. ఆ విషయం గ్రహించింది మధులత. వసూ, నా గురించి తర్వాత చెబుతాను. నువ్వెక్కడుంటున్నావు, పిల్లలెంతమంది, ఆ విషయం చెప్పు అంది మధులత నవ్వుతూ. ఆ నవ్వు అలాగే ముగ్ధమనోహరంగా ఉంది. నేను విజయవాడలో లెక్చరర్గా ఉంటున్నాను. మా వారు బ్యాంక్ ఆఫీసర్. మాకిద్దరు పిల్లలు. అమ్మాయికి పెళ్లి చేశాం. అల్లుడు తను చెన్నైలో ఉంటారు. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరులో ఉంటున్నాడు. చాలా అన్నాను. నా బుగ్గలు పట్టుకుని సాగదీసి గట్టిగా నవ్వింది మధులత. నువ్వేం మారలేదే వసూ, మూడు ముక్కల్లో మొత్తం చెప్పావు. మా అమ్మాయి మధుమంజరి ఎంసీఏ చేసింది. ప్రస్తుతం ఢిల్లీలో పీహెచ్డీ చేస్తోంది. ఇప్పుడు మేము రేణిగుంట వెళ్లి విమానంలో హైదరాబాద్ వెళ్ళాలి. తర్వాత తను ఒక్కర్తే ఢిల్లీ వెళ్ళిపోతుంది. నేను రాజమండ్రి వెళ్తాను. ప్రస్తుతం నేను రాజమండ్రిలో ఉంటున్నాను. అమ్మాయి చేతే పూజ చేయించటం కోసం శ్రీకాళహస్తి వచ్చాం. మాది చాలా బిజీ షెడ్యూల్, ఏమీ అనుకోకు. ఓ ఆదివారం నువ్వు రాజమండ్రి రా, బోలెడు కబుర్లు చెప్పుకుందాము అని నా ఫోన్ నెంబర్ తీసుకుని నా ఫోన్కి రింగిచ్చింది. నా నెంబర్ సేవ్ చేసుకో, బాయ్ అని కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయింది మధులత. వాళ్ళిద్దరూ అలా వెళుతుంటే అక్కా చెల్లెళ్ళుల్లా ఉన్నారేగాని తల్లీ కూతుర్లా లేరు. నాకు చాలా ముచ్చట వేసింది వాళ్ళనలా చూసి. నేను హోటల్కు వెళ్లి భోజనం చేసి తిరుపతి వచ్చాను. తరువాత తిరుచానూరు వెళ్లి పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నాను. సాయంత్రం 6 గంటలకు రైల్వే స్టేషన్కి వచ్చి క్లోక్ రూమ్ నుండి బ్యాగు తీసుకున్నాను. నిన్న తిరుపతి వచ్చి స్వామివారిని దర్శించుకుని ఈరోజు ఉదయం కొండదిగి రైల్వే స్టేషన్లో బ్యాగు పెట్టి శ్రీకాళహస్తి వెళ్లాను.
మా శ్రీవారు బ్యాంక్లో అత్యవసరమైన పని ఉంది, రాలేను అంటే నేను ఒక్కర్తినే వచ్చాను. కొద్దిసేపటికి వచ్చిన ధర్మవరం నరసాపురం ఎక్స్ప్రెస్ ఎక్కాను. నా మనసు గతంలోకి పరుగులు తీసింది. మధులత వాళ్ల ఇల్లు తణుకులో టౌన్ హాలు వెనుక వీధిలో ఉంది. ఆమె సైకిల్ మీద మహిళా కళాశాలకు వస్తుంటే అరడజనుమంది కుర్రాళ్లు సైకిలు మీద ఆమె వెనకే వచ్చేవారు. బంగారు మేనిఛాయితో మెరిసిపోతూ ఎప్పుడూ ఉత్సాహంగా నవ్వుతూ ఉండే ఆమెను చూసి మహిళా లెక్చరర్లు కూడా అసూయపడేవారు. ఒక సినిమా స్టార్లా ఉండేది మధులత. డిగ్రీలో నాతోనే ఎక్కువ చనువుగా ఉండేది. తను పాటలు బాగా పాడేది. కళాశాలలో జరిగే ప్రతి ఫంక్షన్కీ ప్రార్థనాగీతం తనే పాడేది. డిగ్రీ ఫైనల్ ఇయర్ పరీక్షలు అయిపోగానే తణుకులోని ప్రముఖ వ్యాపారవేత్త శేషగిరిరావు మధ్యవర్తి ద్వారా మధులత వాళ్ల నాన్నగారు విశ్వనాథంగారికి కబురు చేశారు. మీ అమ్మాయికి పెళ్లి చేయదలుచుకుంటే చెప్పండి, మా ఇంటి కోడలుగా చేసుకుంటాను, కట్నం కానుకలు అవసరం లేదు అని. కాని పీజీ అయితేనేగాని పెళ్లి చేసుకోనని మధులత చెప్పింది తండ్రితో. ఎంసీఏ చదవడానికి మధులత విశాఖపట్నం వెళ్ళింది. నేను బీఎడ్ చేసి టీచర్ ఉద్యోగంలో చేరాను. ఆ తర్వాత పీజీ చేసి లెక్చరర్గా ప్రమోషన్ పొందాను. మధులతని వాళ్ల క్లాస్మేట్ చక్రవర్తి ప్రేమించడం, అందగాడు ఆస్తిపరుడు అయిన చక్రవర్తిని మధులత కూడా ఇష్టపడడం జరిగింది. ఎంసీఏ పూర్తికాగానే వాళ్ళు ఇద్దరూ పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయారు. అక్కడ చక్రవర్తి బావగారు వాళ్ళు ఇద్దరికీ ఉద్యోగాలు రావడంలో చాలా సహాయం చేశారని మధులత నాన్నగారు విశ్వనాథంగారు చెప్పారు. మధులతని ఆమె పెళ్లిలో చూడడమే ఆఖరిసారి. తన పెళ్లికి మధులత రాలేదు. వాళ్ల నాన్నగారి చేత గిఫ్ట్ పంపింది. ఆమె చాలా బిజీగా ఉందని విశ్వనాథంగారు చెప్పారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు శ్రీకాళహస్తిలో కనిపించింది, అదీ కూతురుతో కలిసి. భర్త ప్రస్తావ తేలలేదు. మేము అని అనకుండా నేనూ రాజమండ్రిలో ఉంటున్నానని చెప్పింది. మధులత కూడా ఉద్యోగం చేసి చాలా సంపాదించిందని విశ్వనాథంగారు ఓసారి తనకు చెప్పారు. అంత రాబడి ఉన్న ఉద్యోగం మానేసి రాజమండ్రిలో ఎందుకుంటోంది? రాత్రి బాగా పొద్దుపోయేదాకా మధులత ఆలోచనలతో నాకు నిద్రపట్టలేదు. తర్వాత 10 రోజులు పోయాక మధులతకి ఫోన్ చేశాను. రేపు ఆదివారం ఇంటిదగ్గిర ఉంటావా, నేను వస్తాను అని. తప్పకుండా రావసు, నీకోసం ఎదురుచూస్తూ ఉంటాను అంది మధులత. ఆ రోజే మా శ్రీవారికి చెప్పాను, ఆదివారం రాజమండ్రి వెళ్ళాలి మా స్నేహితురాలి దగ్గరకు అని. అలాగే అని ఫోన్తో కుస్తీపట్టి ఆదివారం ఉదయం రత్నాచల్ ఎక్స్ప్రెస్ కే టికెట్ తీశారు. ఆదివారం శ్రీవారు స్టేషన్కి వచ్చి రైలు ఎక్కించారు. 8:30కి రాజమండ్రిలో రైలు దిగి మధులత చెప్పిన అడ్రస్కి ఆటోలో వెళ్లాను. దానవాయిపేట పార్కు పక్కవీధిలో ఉన్న శబరి అపార్ట్మెంట్ దగ్గర దిగి మధులత ఫ్లాట్కి వెళ్లాను.
కాలింగ్ బెల్ కొట్టగానే తలుపు తీసి హాయ్ వసు అంటూ కౌగులించుకుంది ఆనందంగా. ఇద్దరం లోపలికి వెళ్ళాం. విశాలమైన హాల్ను, వంటగది, 2 పడకగదులు చాలా ఆధునికంగా సౌకర్యవంతంగా ఉన్నాయి. ఇద్దరం టిఫిన్లు తిన్నాం. మధూ, నువ్వు అమెరికా నుండి ఎప్పుడు వచ్చావు? ఆతృతగా అడిగాను నేను. నా ప్రశ్నకు దీర్ఘంగా నిట్టూర్చింది మధులత. వసు, చక్రవర్తిని పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళాక వాళ్ల బావగారి ద్వారా మా ఇద్దరికీ ఉద్యోగాలొచ్చాయి. వీకెండ్లో చాలా జాలీగా తిరిగేవాళ్లం. అమ్మాయి పుట్టింది. ఇద్దరం చాలా సంతోషించాం. పాపని పెంచడం కోసం నేను సెలవు పెట్టాను. పాపకి 2 ఏళ్లొచ్చాక నేను మళ్లీ ఉద్యోగంలో చేరాను. చక్రవర్తి వేరే కంపెనీలో చేరాడు, జీతం ఎక్కువని. మధుమంజరికి 10వ ఏడొచ్చింది. ఒక ఆదివారం చక్రవర్తి తన బాసిని భోజనానికి పిలిచాడు. ఆయన పేరు ధనరాజ్ షిండే. కొద్దిసేపు కబుర్లయ్యాక నేను వంటగదిలోకి వచ్చి మరికొన్ని ఐటమ్స్ తయారీలో ఉన్నాను. అకస్మాత్తుగా షిండే శబ్దం రాకుండా వంటగదిలోకి వచ్చి నా వెనకునుంచి నన్ను గట్టిగా కౌగిలించుకొని I love you Madhu అన్నాడు గుసగుసగా. నేను అతని పట్టు విడుచుకొని ప్లీజ్ గో సార్ అన్నాను చిరాగ్గా. అతను నవ్వుకుంటూ హాలులోకి వెళ్ళాడు. చక్రవర్తి హాలులో లేడు, బయట ఫోన్ మాట్లాడుతున్నాడు. నేను అతని దగ్గరికి వెళ్ళి గెస్టుని వదిలేసి కబుర్లేమిటి, లోపలికి రా అని చెప్పడంతో లోపలికి వచ్చాడు. భోజనాల దగ్గర చక్రవర్తి షిండేని పొగుడుతూ మాట్లాడాడు. షిండే ముసిముసి నవ్వులు నవ్వాడు. అది చూసి నాకు ఒళ్ళు మండిపోయింది. షిండే వెళ్ళిపోయాక చక్రవర్తితో షిండే ప్రవర్తన గురించి చెప్పాను. చక్రవర్తి మోహంలో ఏ భావమూ లేదు. లైట్ తీసుకో మధు, వచ్చే నెలలో కంపెనీ పనిమీద షిండే నన్ను ఆస్ట్రేలియా పంపుతున్నాడు. ఆ డీల్ సక్సెస్ అయితే నాకు పెద్ద ప్రమోషన్ వస్తుంది. నా స్టేటస్ మారిపోతుంది. జీతం 2 రెట్లవుతుంది అని తన గదిలోకి వెళ్ళి ల్యాప్టాప్ చూసుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది, కావాలనే తను అలా బయటకు వెళ్ళాడా అని. తర్వాత నెల చక్రవర్తి ఆస్ట్రేలియా వెళ్ళి వచ్చాడు. డీల్ ఫెయిల్, ప్రమోషన్ నిల్, అంతే. అప్పట్నుండి నాతో సరిగ్గా మాట్లాడడం మానేశాడు. వీకెండ్లకు కంపెనీ స్టాఫ్తో కలిసి వెళ్తున్నాడు. నేను పాప ఇంటి దగ్గరే ఉండేవాళ్లం. ఒక ఏడాది గడిచింది. ఒక ఆదివారం చక్రవర్తి కంపెనీలో పనిచేసే జర్మనీ అమ్మాయి మా ఇంటికి వచ్చింది. 2 గంటలు ఉండి వెళ్ళింది. ఆమె ఉన్నంతసేపు చక్రవర్తి చాలా హుషారుగా ఉన్నాడు. ఆ తర్వాత మా కంపెనీలో పనిచేసే రాధిక చెప్పింది, చక్రవర్తి ఆ జర్మనీ అమ్మాయి వీకెండ్లకు బయటికి కలిసి వెళుతున్నారు అని. ఒకరోజు చక్రవర్తిని నిలదీశాను, జర్మనీ అమ్మాయి సంగతేమిటి అని. ఏం చేయను, నీ వల్ల నా ప్రమోషన్ పోయింది. నువ్వు నాకు విడాకులిస్తే నేను జెన్నిఫర్ని పెళ్లి చేసుకుంటాను. నాకంటే డబుల్ శాలరీ జెన్నిఫర్కి. ఇద్దరం హాయిగా ఉందామని అనుకుంటున్నాను.
తాపీగా చెప్పాడు.
నాకు బుర్ర తిరిగిపోయిందతని మాటలకి. అంటే ఆ రోజు షిండేకి కావాలనే ఆ అవకాశం కల్పించాడని అర్థమయ్యింది. డబ్బుకోసం జెన్నిఫర్ని పెళ్లి చేసుకుంటాననడం అతను పూర్తిగా దిగజారిపోయాడని రుజువయింది. నా జీతం నేను బ్యాంకులో ఉంచుకోవడం మేలయ్యింది. తన అవసరం కోసం ఏదో పార్టీ అని చెప్పి నన్ను ఇంకొకరికి అప్పజెప్పే ప్రయత్నం చేస్తాడని భయమేసింది. ఇటువంటి వాతావరణంలో ఉంటే నా కూతురు భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడుతుందని చక్రవర్తికి విడాకులిచ్చి నా కూతురుతో ఇండియా వచ్చేశాను. తర్వాత రాధికా ఫ్రెండ్ ద్వారా ఇక్కడికి వచ్చాను అంది మధులత భారంగా. టీపాయ్ మీదున్న గ్లాసులోని నీళ్లు తాగింది మధులత. నా మనసంతా వికలమైపోయింది. కొద్దిసేపటికి తేరుకున్నాను. మరిప్పుడేం చేస్తున్నావు? అడిగాను. ఓహో, ఇప్పుడు చెప్పను, పొద్దున్న చూపిస్తాను అంది మధులత. తర్వాత తణుకులోని మా స్నేహితుల గురించి చాలాసేపు మాట్లాడుకున్నాము. మర్నాడు ఉదయం తన స్కూటర్ మీద 2 వీధుల అవతల ఉన్న భవనానికి తీసుకెళ్ళింది. చైతన్య ట్యుటోరియల్ అని బోర్డు కనపడింది గేటు దాటకానే. ఒక గదిలోకి వెళ్ళాము. ఒకావిడ అక్కడున్న 40 మందికి లెక్కలు చెప్తున్నారు. ఇంకో గదిలోకి తీసుకువెళ్ళింది. అక్కడ ఒకావిడ ఇంగ్లీష్ చెబుతోంది పిల్లలకు. ఆ పక్క గదిలో సైన్సు, ఆ తర్వాత గదిలో హిందీ క్లాసులు జరుగుతున్నాయి. వీళ్లందరూ 10వ తరగతి పిల్లలు, పైన ఇంటర్మీడియట్ పిల్లలున్నారు, పద అని పై అంతస్తుకి తీసుకువెళ్ళింది నన్ను. అక్కడ కూడా 4 గదుల్లో నలుగురు మేడంలు 4 సబ్జెక్టులు చెబుతున్నారు పిల్లలకు. వాళ్లని చూశాక నన్ను కిందకు తీసుకువచ్చింది మధులత. భవనం పక్కన చిన్న బంగాళా పెంకు షెడ్డుంది. అందులో 20 మంది వరకు చిన్నపిల్లలున్నారు. ఒక ఆవిడ వాళ్లకు ఇంగ్లీష్ పాఠం చెబుతున్నారు. అది కూడా చూసి భవనంలో ఉన్న ఆఫీస్ రూంకి వచ్చాం ఇద్దరం. ఇది నేను నిర్వహిస్తున్న ట్యుటోరియల్ సెంటర్. ఉదయం సాయంత్రం క్లాసులుంటాయి. నాతో కలిపి 10 మంది వాళ్లకు కావాల్సిన పాఠాలు బోధిస్తున్నాము. సెంటర్ మీద వచ్చే ఆదాయం అందరం సమానంగా తీసుకుంటాము. షెడ్డులో ఉన్నది ప్రాథమిక పాఠశాల. అక్కడి పిల్లలకి ఉచిత బోధన. ఫీజుల్లేవు. భోజనం మేమే పెడతాం. వాళ్ళందరూ వీధిబాలలు. వారికి బోధించే టీచర్లకు నేనే జీతాలిస్తాను. ఇక్కడ పనిచేసేవారందరూ విడాకులు తీసుకున్నవారు, భర్త నిరాదరణకు గురై బాధపడుతున్న మహిళలు. భవనం అద్దె, ప్రాథమిక పాఠశాల నిర్వహణ ఖర్చులు నేనే భరిస్తాను. అమెరికాలో నేను సంపాదించిన డబ్బు బ్యాంకులో వేశాను. దానిమీద వచ్చే ఆదాయం ఇలా ఖర్చు చేస్తున్నాను. ఉదయం 10 గంటల నుండి నేను నా కంప్యూటర్ మీద ప్రాజెక్ట్ వర్క్స్ చేస్తాను. ఆ ఆదాయం నా కూతురు చదువుకి, నా ఖర్చులకి వినియోగిస్తాను అంది మెరుస్తున్న కళ్లతో మధులత. భర్తల వలన దగాపడిన మహిళలకు చేయూతనిస్తూ వారి జీవితాలకు దీపస్తంభంలా నిలబడి వెలుగుదారి చూపుతున్న మధులతని చూసి నాకు చాలా సంతోషం కలిగింది. అభినందనలు మధూ, నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది అని ఆమెకి షేక్ హ్యాండిచ్చాను. 10 దాటాక ఇద్దరం ఇంటికి వచ్చాము. భోజనాలయ్యాక ఇద్దరం అపార్ట్మెంట్ కిందకు వచ్చాము. అటుగా వెళ్తున్న ఆటో పిలిచింది మధులత. బ్యాగు ఆటోలో పెట్టి మధులత దగ్గరకు వచ్చాను. మధుని వాటేసుకుని ఆమె బుగ్గమీద ముద్దు పెట్టి వస్తాను వదినా అన్నాను నవ్వుతూ. ఇదేమిటి కొత్త పిలుపు అంది ఆశ్చర్యంగా మధులత.
మీ మధుమంజరిని మా ఇంటి కోడలుగా పంపాలి. మధు రెండు చేతులు పట్టుకుని అడిగాను. ఆమె కళ్లలో సన్నటి కన్నీటిపొర కదలాడి తర్వాత అది ఆనందబాష్పాలుగా మారింది. మధులత ఆనందంగా తలూపింది. గుండె నిండా సంతోషం నింపుకొని ఆటో ఎక్కాను నేను. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.